ఫ్రెండ్స్, ఒకే ఒక్క టాస్క్ తో ప్రేరణ ఇంటి సభ్యులందరికీ బుద్ధి చెప్పిందా అంటే అవుననే తెలుస్తుంది. నిన్న టాస్క్ కనుక చూసినట్టయితే ప్రేరణని లాస్ట్ మూమెంట్లో ఆ తా ఆ పోల్కి తాడు కట్టమని చెప్తే ఆ తాడు ఎవరు ఫౌల్గా కట్టారు, చివరి కట్టారు, ఫౌల్ గేమ్ ఎవరు ఆడారని చెప్తే పాపం తను అడిగితే తన ప్ర తన దానిలో తను చెప్పింది. అంటే తన ఇది ప్రకారం ఏం చేసింది ఆ ప్రేరణ ఒక ఆన్సర్ చెప్తే అవినాష్ లాస్ట్ వచ్చాడని చెప్తే అవినాష్ దానికి గోల గోల చేసి దాదాపుగా వన్ డే వరకు తనతో మాట్లాడలేదు. కానీ ఇప్పుడు అదే అవినాష్ ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ అయిన రోహిణి కూడా సంచాలక్గా, అంటే ఫస్ట్ నుంచి ఉన్న సంచాలక్గా ఫెయిల్ అయిపోయి ఆ ఆరుగురిని తను చూడలేక ఇబ్బంది పడి మొత్తం ఆటంతా కుల్లం కుల్లా చేసేసి ఇక బిగ్ బాస్ మీరు అసలు ఆడుతుంది కరెక్టేనా అన్న స్టేజ్కి వెళ్ళారు. అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే సంచాలక్గా వ్యవహరించడం అంటే మామూలు విషయం కాదు. పైగా ప్రేరణకి లాస్ట్ మూమెంట్లో గేమ్ అంతా అయిపోయిన తర్వాత సంచాలక్ ఇచ్చి చెయ్యి అంటే తను చేయలేదు. తన డెసిషన్ తనదే. అప్పుడు మరి అవినాష్కి అప్పుడు బుద్ధి వచ్చి తనతో మళ్ళీ మాట్లాడటం మొదలెట్టి ఏమన్నాడంటే సర్లే నేను ఇంకా మామూలుగా తీస్తున్నానని చెప్పేసి అన్నాడు. అప్పుడు ప్రేరణ ఏమంటే నీ ఇష్టం నీది, నువ్వు మాట్లాడకపోయినా నేనేం అనేవాడిని కాదు అని చెప్పేసి తన ఎక్స్ప్లెనేషన్ తను ఇచ్చిందనమాట. సో మొత్తానికి అర్థమైంది కదా, మామూలుగా సంచాలక్ చేయడం అంటే మామూలు విషయం కాదు అది. అలాంటప్పుడు తన విషయంలో ఈ రకమైన గొడవలు వస్తే కాదనటం లేదు బిగ్ బాస్లో. కాకపోతే ఏంటంటే అవినాష్ కూడా కొంచెం అర్థం చేసుకోవాలి అక్కడ పరిస్థితిని. తను ఫస్ట్ నుంచి సంచాలక్గా లేదు కదా, మరి ఇప్పుడు రోహిణి ఫస్ట్ నుంచి సంచాలక్గా ఉండి ఏమి చేయలేకపోయింది కదా.